మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ప్రజాభిమానంలో పోటీ పడగల నాయకుడు కేవలం తెలుగు రాష్ట్రాలలోనే కాదు, భారతదేశంలోనే ఏ ఒక్కరూ లేరు. అయితే దురదృష్టం కొద్దీ దుష్టబుద్ధి గల ఇద్దరు నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ఆయన ఎదుర్కొనవలసి వస్తున్నది. దానికి తోడు జర్నలిజం విలువలకు వలువలు విప్పేసి, అంటే బట్టలు విప్పేసి మీడియాను నగ్నంగా ఊరేగించే కౌరవసేన మీడియా రూపంలో నాట్యం చేస్తున్నది. ప్రధాన మీడియాకు తోడుగా వెన్నుదన్నుగా సోషల్ మీడియా పిల్లకాకులు కాకిగోల చేస్తున్నాయి. అవును, జగన్మోహన్ రెడ్డి కుటుంబం క్రైస్తవ మతంలో ఎప్పుడో మారింది. దేశంలో అనేక బ్రాహ్మణ, క్షత్రియ, కమ్మ, రెడ్డి కులాల మాదిరిగానే వారి కుటుంబం కూడా మతం మార్చుకుంది. మతం మార్చుకోవడం రాజ్యాంగం ప్రకారం నేరం కాదు. రాజ్యాంగం అమల్లోకి రాకముందే అన్ని కులాలకు చెందిన ఎన్నో వేల కుటుంబాలు మతం మార్చుకున్నాయి. జగన్ మతం ఆధారంగా ఆయన మీద మితవాద, మతవాద శక్తులు ఎన్నో రకాల దాడులు చేశాయి, చేస్తున్నాయి. అంతర్వేది, రామతీర్థం, రాజమండ్రి సంఘటనలు సృష్టించాయి, ప్రేరేపించాయి, ప్రచారం చేశాయి. ఇంతకంటే నికృష్ట వైఖరి మరొకటి ఉండదు. Don't keep on hitting someone assuming that they won't hit back. That is depravity. Don't keep hitting someone assuming that they won't hit back. That is depravity. అటువంటి నికృష్ట వాతావరణం ఏర్పడినా సమాజం సరైన తీరులో స్పందించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబాన్ని ఏకాకులను చేయటానికి, పిరికివారిగా మార్చటానికి కుట్రలు జరిగాయి. అయితే పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారని విశ్వసించిన జగన్మోహన్ రెడ్డికి చివరకు వెలుగు రేఖ కనిపించింది. ప్రభుత్వ రంగ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయాలని నిర్ణయించి సెల్ఫ్ గోల్ చేసుకున్న కూటమి ప్రభుత్వానికి అగ్గిపిడుగు లాంటి మరో సంఘటన ఎదురైంది. తిరుమల లడ్డూ ప్రసాదంలో చంద్రబాబు ఆరోపించినట్టు జంతువుల కొవ్వు కలవనే లేదని సిబిఐ నేతృత్వంలోని సిట్ నిర్ధారించింది. తర్వాత ప్రపంచ వ్యా వ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల్లో మనస్సుల్లో కలిగిన అనుమానాలు పటాపంచలయ్యాయి. జగన్ మీద ఏర్పడిన అనుమాన మేఘాలు తొలగిపోయాయి. అంతర్వేది, రామతీర్థం, ఇప్పుడు లడ్డూలో కల్తీ, ఇవన్నీ టీడీపీ, జనసేన పచ్చ మీడియాలు సృష్టించిన అభూత కల్పనలని ప్రజలు మనస్సులో దృఢాభిప్రాయం ఏర్పడింది. చంద్రబాబు తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన తీవ్ర వివాదాస్పద ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే.
అటు తర్వాత హిందువులంతా మనసులో పరమశివుడు గరళాన్ని దిగమింగినట్లు క్షోభను అనుభవిస్తున్నారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో నియామకమైన సిబిఐ నేతృత్వంలోని సిట్ ఎట్టకేలకు నివేదికకు న్యాయ నివేదికను న్యాయస్థానానికి సమర్పించింది. అందులోని అంశాలు కోట్లాది మంది హృదయ భారాన్ని దించేశాయి. లడ్డూ ప్రసాదంలో ఎలాంటి కొవ్వు పదార్థాలు లేవని సిట్ నిర్ధారించింది. ఆ నివేదిక చంద్రబాబు నీచత్వాన్ని బట్టబయలు పెట్టిందని, రాజకీయ ప్రత్యర్థులను నేరుగా ఎదుర్కొనలేక ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టేందుకు హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అస్త్రంగా వాడుకోవటం నీచాతి నీచమైన వ్యూహం. కనీసం సిట్ నివేదిక వెలువడిన తర్వాత అయినా ఆయనలో కాస్తంతైనా పశ్చాత్తాపం కలుగుతుందని సమాజం భావించింది. అలాంటిది లేకపోగా తమ ప్రసార మాధ్యమాలు అధికార బలంతో ఎలాగైనా పైచేయి సంపాదించాలని దేవుడితో రాజకీయ క్రీడ ఆడటానికే చంద్రబాబు నిర్ణయించుకున్నట్లు తాజా సంఘటనలు, సాదా పరిణామాలు అనిపిస్తున్నాయి. చంద్రబాబు చేలో మేస్తే తాను గట్టున ఎలా మేస్తానని A P deputy C M Pawan Kalyan నిరూపించుకున్నారు. తనను తాను సనాతని, అన్అపాలజెటిక్ సనాతని అని ప్రచారం చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ దేవునికి అన్యాయం జరిగితే బాధ్యతాయుతమైన అధికారంలో ఉన్న నాయకుడిగా రక్షణ కవచంగా ఉండాలి. కానీ లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప కొవ్వు కలిసిందనే చంద్రబాబు ఆరోపణలు నిజమన్నట్టు దుష్ప్రచారం చేయటానికి ఆయన పరిమితమైపోయాడు. కానీ సిట్ అది అలా జరగలేదని చెప్తే దానిని ప్రచారం చేయటానికి మాత్రం ఆయన ఎటువంటి శ్రద్ధ తీసుకోవటం లేదు. అయోధ్యలోని రామాలయానికి లక్ష కల్తీ లడ్డూలు వెళ్ళినట్లు ఒకానొక దశలో అద్దెమైకు పవన్ కళ్యాణ్ బాకాలు ఊదిన విషయం ప్రజలకు గుర్తుండే ఉంటుంది. ఒకవేళ సుప్రీంకోర్టు తన పర్యవేక్షణలో సిబిఐ నేతృత్వంలో విచారణ చేయాలని ఆదేశించకపోయి ఉంటే చంద్రబాబు ఆయన అనుచరులు ఆరోపణ చేస్తున్నట్టు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలపలేదని న్యాయస్థానానికి తెలిసేది కాదు. ఇదే చంద్రబాబు నియమించిన సిట్ విచారణ జరిపి ఉంటే తన రాజకీయ స్వార్థానికి ఆరోపణలే నిజమని నమ్మించేందుకు ప్రయత్నించి తనకు అనుగుణంగా నివేదిక తెప్పించుకునే సర్వసమర్థుడు చంద్రబాబు. సిబిఐ విచారణతో బాబు ఆటలు సాగలేదు. బాబు కోరుకున్నట్టుగా రాజకీయ లబ్ధి చేకూరకపోగా యావత్ హిందూ సమాజం ఆయన్ని అసహించుకుంటోంది. శిశుపాలుడే సిగ్గుపడేలా, కంసుడే చెవులు మూసుకునేలా, సమస్త రాక్షసులు నోళ్ల వెళ్ళబెట్టేలా చంద్రబాబు తన మాటలతో, చేష్టలతో, వంతపాడే ప్రసార మాధ్యమాలతో లడ్డూలో వాడే నెయ్యిపై నిందారోపణలు చేయటాన్ని సమాజం గుర్తించింది. టీటీడీ లడ్డూ ప్రసాదం కల్తీ ఆరోపణలపై విచారించిన సిట్ రాజకీయపరమైన అవినీతి లేదని స్పష్టంగా పేర్కొంది. అధికారులు, సాంకేతిక నిపుణులు, డైరీ సంస్థల అధిపతులు కుమ్మక్కై పామాయిల్ను నెయ్యిగా భ్రమింపజేశారని సిట్ నివేదిక సారాంశం.
సిట్ నివేదిక వచ్చిన తరువాత చంద్రబాబు నాయుడి నాలుక మడత పడింది. కల్తీ జరిగింది కదా అని కొత్త పల్లవి ఎన్నుకుంటున్నాడు. అంటే పామాయిల్ లేకపోతే వెజిటబుల్ ఆయిల్స్తో కల్తీ చేశారనేది కూడా చాలా తీవ్రాతి తీవ్రమైన ఆరోపణ. అందుకు కూడా శిక్షలు పడాల్సిందే. అంటే సిట్ రాజకీయ జోక్యం లేదని చెప్పినా కింద స్థాయి అధికారులను అదుపు చేయాల్సిన బాధ్యత వారికి ఉన్నదన్న అంశాన్ని గుర్తించాలి. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్లు అయినా ఖచ్చితంగా ఆ విషయంలో తప్పులు జరిగే అవకాశం ఉన్నందున దానిని గుర్తించి సరిచేయాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇది ఒకసారి జరిగింది కాదు, చాలా సంవత్సరాలుగా జరుగుతున్న తంతులా కనిపిస్తున్నది. నిజంగా చంద్రబాబుకు దైవభక్తి ఉంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీటీడీలో నెయ్యి సరఫరాపై విచారణ చేయించాలని డిమాండ్లు వస్తున్నాయి. ఇవాళ సిబిఐ నివేదికలో బోలేబాబా మార్గంగా వైష్ణవి ఏఆర్ డైరీలకు నెయ్యి సరఫరా అయినట్టు ఉంది. అలాగే ప్రీమియం డైరీకి కూడా ఈ ప్రీమియర్ అల్ఫా డైరీలే రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి తొంభై శాతం పైగా నెయ్యిని సరఫరా చేశాయి. ఇవాళ నిందితులుగా సిట్ పేర్కొన్న మా సి జిఎం సుబ్రహ్మణ్యం రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు ప్రొక్యూర్మెంట్ జిఎంగా కొనసాగారు. అది కూడా చంద్రబాబు టైంలోనే. మరో నిందితుడు జగదీష్ కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు, అంటే చంద్రబాబు గారి సమయంలోనే ప్రొక్యూర్మెంట్ జీఎంగా నియమితులయ్యారు. అలాగే విజయభాస్కర్ రెడ్డి, సురేంద్ర అనే సాంకేతిక నిపుణులు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్నారు. ఇవాళ వారిని నిందితులుగా సిబిఐ తేల్చింది. అయోధ్యకు పంపిన లక్ష లడ్డూల్లో చేప కొవ్వు, ఆవు కొవ్వు కలిసిందని పవన్ కళ్యాణ్ ఆరోపించిన విషయం తెలిసింది. అయోధ్యకు పంపిన లడ్డూ ప్రసాదాలకు నెయ్యి సరఫరా చేసిన టీటీడీ సభ్యుడు సౌరభ్ బోరా నేటికి బోర్డు సభ్యుడే. కల్తీ జరిగిందని కాషాయ వస్త్రాలు ధరించి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. శ్రీవారి ఆలయం అపవిత్రమైందని విజయవాడలో కనకదుర్గమ్మ ఆలయం మెట్లు కడిగారు. అంటే ఫోటో ఆపర్చునిటీ సద్వినియోగం చేసుకున్నాడు. ఆయన సినిమాటిక్గా చేస్తారు కదా ఏదైనా. ఇప్పుడు పవన్ నోరు పడిపోయిందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కల్తీ జరిగిందనే కారణంతో నాలుగు ట్యాంకర్ల నెయ్యిని వెనక్కి పంపామని ఈవో శ్యామలరావు గారు చెప్పారు. అవే ట్యాంకర్లు తిరిగి తిరుమలకు ఇదే చంద్రబాబు హయాంలో వెళ్ళాయని, ప్రసాదంలో వినియోగించారని సిట్ తన నివేదికలో స్పష్టం చేసింది. జంతువుల కొవ్వు కలిపారని పట్టుకున్నామని చంద్రబాబు తీవ్ర ఆరోపణలు చేసిన ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని లడ్డూ ప్రసాదంలో వాడారని కోర్టుకు సిబిఐ సమర్పించిన నివేదికలో పేర్కొంది. కల్తీ ఎవరి హయాంలో జరిగిందో ప్రజలకు స్పష్టంగా తెలిసిపోతున్నది.
దేవుడితో ముడిపడి ఉండే అంశాల విషయంలో జాగ్రత్తగా ఎవరైనా మాట్లాడాల్సి ఉంటుంది. అలాంటిది ఎలాంటి శాస్త్రీయ విచారణ లేకుండా జంతువుల కొవ్వు కలిసిందంటూ గాలివాటం మాటలతో కూటమి నేతలు అలజడి రేపారు. దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తుల మనసులో సంకోచాన్ని నింపారు. ఇలాంటి నిరాధార ప్రచారాలతో వారు ఏం సాధించాలనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డిని ఇది శాశ్వతంగా సమాధి చేస్తానని సవాలు చేశాడు కదా చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా వ్యూహంగా ఇటువంటి ఆరోపణలు చేసి ఉండవచ్చు. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు ఉందంటూ రాజకీయ నేతలు తప్పుడు ప్రచారం చేసి కోట్ల మంది మనోభావాలను దెబ్బతీశారు. రవ్వంత స్వామి ప్రసాదం లభిస్తే చాలు అని తప్పించే కోట్ల మందిని తీవ్ర మనోవేదనకు గురయ్యేలా చేశారు. అసలు పవిత్ర లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వే కలవలేదని స్వయంగా సిబిఐ ఆధ్వర్యంలో శాస్త్రీయ పరీక్ష తేల్చింది. మరి ఇంతకాలం భక్తుల మానసిక ఆవేదనను ఎవరు ఎలా పూడుస్తారు, ఎవరు పూడుస్తారు? సిబిఐ నివేదిక నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బేషరతుగా ప్రజలకు, ముఖ్యంగా శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాల్సి ఉంది. కనీస విచారణ ఆదేశించకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, దర్యాప్తు మొదలు కాకముందే లడ్డూ ప్రసాదం కోసం వినియోగించిన నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందన్న ప్రచారం కేవలం విష ప్రచారమే. దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకున్న చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కొనసాగటం విడ్డూరంగా ఉంది.